ఆలూరు నియోజకవర్గ ప్రజలకి మరియు యాదవ సోదరి మనులకి శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేసిన ఆలూరు టీడీపీ ఇన్ఛార్జ్ వీరభద్ర గౌడ్.
కర్నూలు జిల్లా ఆలూరు మండలం మొలగవల్ల గ్రామంలో వెలసిన శ్రీకృష్ణ ఆలయానికి శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా శ్రీకృష్ణ దర్శనం చేసుకున్నారు ఆలూరు టీడీపీ ఇన్ఛార్జ్ వీరభద్ర గౌడ. దర్శనానంతరం ఆలూరు టీడీపీ ఇన్ఛార్జ్ వీరభద్ర గౌడ్ మీడియాతో మాట్లాడుతూ ముందుగా మన ఆలూరు తాలూకా యాదవ సోదరి సోదరులకు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలిపారు. యాదవ సోదరుల ఆహ్వానం మేరకు మొలగ వెల్లికి రావడం జరిగిందని, నాకు యాదవ సోదరులు బ్రహ్మాండంగా ఆహ్వానం పలికారన్నారు. శ్రీకృష్ణ దర్శన భాగ్యం కల్పించడం జరిగిందని, రాబోయే కాలంలో మంచి వర్షాలు కురిసి పాడి పంటలు సమృద్ధిగా పండి ప్రజలు ఆయురారోగ్యాలతో పాటు సుఖ సంతోషాలతో ఉండాలని దేవుణ్ణి ప్రార్థించామన్నారు.
నిన్న ఈరోజు మన యాదవ సోదరులందరూ కృష్ణ జన్మాష్టమి చేసుకుంటున్నారు. వాళ్ళే కాక యావత్తు ఈరోజు ప్రపంచంలోనే కృష్ణా జన్మాష్టమి నిన్న ఈరోజు చేసుకుంటున్నారు. తిరుపతిలో కూడా నిన్న ఈరోజు జరుపుకుంటున్నారు. మరి అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా మా తాలూకా యాదవ సోదరులందరికీ కృష్ణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మళ్ళీ ముఖ్యంగా మనం ఇక్కడ ఈరోజు వాళ్ళ ఆహ్వానం మేరకు ఇక్కడ వచ్చాము. మరి బ్రహ్మాండంగా మాకు ఆహ్వానం పలికారు, కృష్ణుని దర్శనం చేపించారు. మళ్ళీ రాబోయే కాలంలో భారీగా వర్షాలు కురిసి పాడి పంటలు మళ్ళా జనాలు అందరూ కూడా సురక్షితంగా ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ కృష్ణ భగవాన్ని వేడుకున్నాము. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా అందరూ సుఖ సంతోషాలతో వేరే జిల్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.